Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, what is his present situation, his or her, అది ఈరోజు చూస్తాం. మీ partner ఇది నేను క్వశ్చన్ అండ్ ఆన్సర్గా చేస్తాను. అంటే ఒక్కొక్క క్వశ్చన్కి ఎలా ఆన్సర్ తీసుకురావాలో చూస్తాం ఈరోజు. మీ partner what is me partner present situation ఏంటి? ఇర్రీప్లేసబుల్ అంటే మిమ్మల్ని మీరు ఎంత ప్రేమించారో అంత ప్రేమ తనకి ఇంకెవ్వరు ఇవ్వలేరు. ఎవరి ప్రేమ మీకు సాటి లేదు, అంటే మీరు ఇచ్చిన ప్రేమకి ఈక్వల్గా లేదు అని మీ partner అనుకుంటా ఉన్నారు మీ గురించి. మీరు తనని ఎన్ని డిసగ్రిమెంట్స్ వచ్చినా తనని అండర్స్టాండ్ చేసుకుంటారు అన్న నమ్మకం మీ partnerకు ఉంది. ఓకే ఓకే మీ partner మీ గురించి ఏమనుకుంటున్నారు? ఫస్ట్ మీ partner past, present, future వేస్తాము. మీ partner మీ లైఫ్లోకి వస్తారా రారా? మీ ఫస్ట్ క్వశ్చన్ అదే కదా, నో కాంటాక్ట్లో ఉండే వాళ్ళందరికీ ఫస్ట్ క్వశ్చన్ అదే. మీ partner మీతో మాట్లాడతారా లేదా? మీ partner మీ లైఫ్లోకి వస్తారా లేదా? వస్తే ఎన్ని రోజులు వస్తారు? వస్తే స్టేబుల్గా ఉంటారా వెళ్ళిపోతారా? ఈ క్వశ్చన్స్కి అంతా వన్ వన్ బై వన్ మనం ఆన్సర్ చూస్తాం ఈరోజు. Not only feelings, ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ చూస్తాం. మీ partner past, present, future వేస్తాను ఫస్ట్. మీ partner past, present, future, తను మీ దగ్గరికి రాకుండా ఆపుతున్న ఆబ్స్టికల్స్ ఏంటో చూస్తాం. అడ్వైస్. ఇప్పుడు మీ partner పాస్ట్లో ఎలా ఉండారు? మీ partner మీ partner పాస్ట్లో చాలా హ్యాపీగా ఉండారు. తనకు మంచి గ్రోత్ ఉండింది, తన కోరికలన్నీ తీరిపోతుండేవి, తనకి మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉండింది, ఒక సన్ లాగా ఒక ఫేమస్ పర్సనాలిటీ మీ పర్సన్, అంత బాగుండేరు. ప్రజెంట్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కొందరు పర్సన్ ఫారెన్కి వెళ్ళ వెళ్ళేదానికి వెయిట్ చేస్తూ ఉండొచ్చు, లేదా మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉండొచ్చు. అండ్ ఫ్యూచర్ ఫ్యూచర్ వచ్చి తన గురించి తను అన్కండిషన్గా లవ్ చేస్తున్నారు మిమ్మల్ని. చిన్న చిన్న తనకి చిన్న చిన్న గాసిప్స్ అనమాట తన మీద వస్తుంటే తను అది కేర్ చేయకుండా ఉన్నారు. కానీ అవి క్లియర్ చేసేయాలి, లేకపోతే అవి ఎక్కువ తన మీద చాలా పెద్ద ప్రభావం చూపిస్తాయి. లేకపోతే మీరిద్దరు కలవకుండా ఉండే యాబ్స్ట్గా స్టక్ ఎనర్జీ, అంటే ఇద్దరు యాక్షన్ తీసుకోవటం లేదు, స్టక్ అయిపోయినారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఆలోచిస్తున్నారు కానీ యాక్షన్ తీసుకోవటం లేదు. అందుకే మీ రిలేషన్షిప్ స్టక్ అయిపోయింది, ముందుకు వెళ్ళటం లేదు. అడ్వైస్ ఏంటి మీకు? మీరు వెళ్ళండి, మీ పర్సన్ దగ్గరికి మీరు వెళ్ళండి, యాక్షన్ తీసుకోండి, అప్పుడే మీ మధ్య కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్. మీరు ఎవరో ఒకళ్ళు యాక్షన్ తీసుకుంటే కానీ ఈ స్టక్ ఎనర్జీ మూవ్ కాదు.
ఇప్పుడు ఇంకో క్వశ్చన్కి ఆన్సర్ చూస్తాం. మీ partner మీతో మాట్లాడతారా మాట్లాడరా? తన మనసులో మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మీరు తన జీవితం నుంచి వెళ్ళిపోయారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని ఇలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు మీ partner. మీ partner మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకో ఉన్నారు. మీరేం చేయాలి దానికి? మీరేం చేయాలి? మీరు మీ partner వస్తారు మీ లైఫ్లోకి అని ఒక ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. అంటే మీ ప్రేమ, మీరు ఇచ్చినంత ప్రేమ తనకి ఎవ్వరు ఇవ్వటం లేదు అని తను అనుకుంటున్నారు కదా, అందుకని మీ ప్రేమ మీద మీకు నమ్మకం ఉంది. అందుకే మీరు చాలా ఆప్టిమిస్టిక్గా ఉన్నారు. మీ partner ఎప్పటికన్నా మీ లైఫ్లోకి వస్తారని మీరు నమ్ముతా ఉన్నారు. అండ్ మీ partner మీ లైఫ్లోకి ఎన్ని రోజుల్లో రావాలనుకుంటున్నారు? వస్తారు. Seven one week seven hours or seven డేస్లో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేదానికి ఛాన్స్ ఉంది. మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? క్రాస్ రోడ్స్ దగ్గర ఉన్నారు. అంటే తన లైఫ్లో మీరు ఎక్స్ అయితే ఇప్పుడు కరెంట్ ఎవరో ఉన్నారు, అంటే ప్రజెంట్ ఎవరితోనో మాట్లాడుతున్నారు మీ పర్సన్. అందుకే మిమ్మల్ని పట్టించుకోవటం లేదు. ఎవరిని చూస్ చేసుకోవాలా అని అర్థం కాకుండా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు మీ పర్సన్. ఓకే, అది మీకు చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్. అండ్ మీకు ఏంజల్స్ ఏం మెసేజ్ ఇస్తారో చూస్తాం. ఎనర్జీస్ చూస్తాం. ఫస్ట్ మీ ఇద్దరు ఎనర్జీస్ చూస్తాం. మీ పర్సన్ ఎనర్జీ అండ్ మీ ఎనర్జీ చూస్తాం ఫస్ట్. మీ పర్సన్ ఎనర్జీ తన ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. మీతో ఏం చెప్పటం లేదు, ఏం మాట్లాడటం లేదు. మీ ఎనర్జీ, మీరు మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని మీరు కోరుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఈవెన్ దో అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లు ఉన్నా కూడా, వేరే వాళ్ళతో మాట్లాడుతున్నా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. మీరు తనని మ్యారేజ్ చేసుకోవాలి, మీ లైఫ్లో రొమాన్స్ రావాలని మీరు కోరుకుంటున్నారు. అండ్ మ్యూచువల్, ఇద్దరు ఒకరినొకరు హీల్ చేసుకోగల కెపాసిటీ ఉంది. అంతే కదా, మనకి ఇప్పుడు ఒక వస్తువు ఎక్కడన్నా పోయిందంటే అది ఎక్కడ పడిపోయిందో ఆ ఏరియాలోనే వెతకమంటారు. అలాగా మీరు ఎక్కడైతే బాధపడుతున్నారో, ఎవరి వల్ల అయితే బాధపడుతున్నారో వాళ్ళ వల్లనే మీరు హీల్ కాగలరు. ఇంకెవరు మిమ్మల్ని హీల్ చేయలేరు. ఓకే, మీ మిమ్మల్ని మీరు ఎవరిని ప్రేమిస్తున్నారో వాళ్ళే మిమ్మల్ని హీల్ చేయగలరు. Healer of the ages. మీ పర్సనే మీ పర్సనే మిమ్మల్ని హీల్ చేయగలరు. వేరే ఎవరు మిమ్మల్ని హీల్ చేయలేరు. వాక్ అవే వాక్ అవే వెళ్ళినట్లు అనిపిస్తున్నారు మీ పర్సన్, కానీ తను వాక్ అవే కాలేదు, మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఓకే, అండ్ ఇంకా ఏం క్వశ్చన్స్ ఉన్నాయి? నాకు కమెంట్స్లో క్వశ్చన్స్ పెడతా ఉండండి. నేను వాటి వాటి అంటే అవి బేస్గా చేసుకొని నేను వీడియోస్ చేస్తుంటాను. అంటే చేసిన వీడియోసే చేయకుండా రిపీట్ కాకుండా ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఆ క్వశ్చన్స్ పెడతా ఉండండి నాకు కమెంట్స్లో, నేను దానికి తగ్గట్లుగా వీడియోస్ చేసేదానికి ట్రై చేస్తాను. ఇప్పుడైతే మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని గమనిస్తున్నారు, తనకి మీ మీద ప్రేమ ఉంది, కానీ ఎవరో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, వాళ్ళతో మాట్లాడుతున్నారు, కానీ మీరిచ్చినంత ప్రేమ తనకి ఎక్కడా లభించడం లేదు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీరే తనని హీల్ చేసే పర్సన్ అని మీ పర్సన్ నమ్ముతున్నారు. ఓకే, ఇప్పుడు ఏంజల్స్ మెసేజ్ చూస్తాం. ఏంజల్స్ మీకు ఏం చెప్తారో చూస్తాం. Angels message, compromise. Compromise అయిపోండి, ఊరికే ఆర్గ్యుమెంట్స్ చేసుకోవద్దు, కాంప్రమైజ్ అయిపోండి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. Within the next few months me person మీ దగ్గరకు వచ్చేస్తారు. ఆపర్చునిటీ, మీకు ఒక మంచి ఆపర్చునిటీ రాబోతుంది, అది యూస్ చేసుకోండి అని ఏంజల్స్ మీకు చెప్తా ఉన్నారు. ఇప్పుడు స్విచ్ వర్డ్ చెప్తాను. Learn from the past. అంటే పాస్ట్లో మీకు ఏదైతే ఏదే విషయమైతే మిమ్మల్ని ఎక్కువ బాధ పెట్టిందో, ఇప్పుడు మన లైఫ్లో ఛాలెంజెస్, బాధలు, కష్టాలు వస్తున్నాయంటే దానికి భయపడి పారిపోకూడదు. కొంతమంది అయితే సూసైడ్ చేసుకుంటుంటారు. దాన్ని మనం ఎందుకు వస్తుంది ఇది మన లైఫ్లోకి, మనకేం నేర్పించేదానికి వస్తుంది. ఇప్పుడు మన చుట్టూ ఉండే వాళ్ళతో వాళ్ళలో ఎవరైనా మనల్ని హర్ట్ చేసేటట్టుగా, అంటే మనల్ని బాధ పెట్టేటట్టు మాట్లాడుతున్నారంటే దాని నుంచి మనం ఒక లెసన్ నేర్చుకోవాలి. ఎందుకని వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, ఎందుకని నన్ను బాధ పెడుతున్నారు, ఆ సిచ్యువేషన్ నుంచి ఏదో యూనివర్స్ మనకి ఒక లెసన్ సెండ్ చేస్తూ ఉంది, అదేందో మీరు గెస్ చేయగలగాలి. ఓకే, ఇలాగా మన లైఫ్లో వచ్చే ఛాలెంజెస్ నుంచి మనం లెసన్స్ నేర్చుకుంటా, లైఫ్ లెసన్స్ నేర్చుకుంటా ముందుకు వెళ్ళాలి. అందుకే మనం ఈ ఎర్త్కి వచ్చింది. ఎర్త్ వచ్చి ఒక పాఠశాల, ఒక స్కూల్ లాంటిది అనమాట. ఈ స్కూల్కి మనం వచ్చింది లైఫ్ లెసన్స్ నేర్చుకునేదానికి. మీకు బాధలు, కష్టాలు ఇవన్నీ మిమ్మల్ని గ్రో చేసేదానికి మీ లైఫ్లోకి వస్తూ ఉంటాయి. మీరు లైఫ్ లెసన్స్ నేర్చుకుంటా ముందుకు సాగిపోతూ ఉండడమే. మీరు ఎంత బాధపడతారో, ఎంత కష్టపడతారో లైఫ్లో అంత మంచి పొజిషన్కి వెళ్తారు. ఏ కష్టాలు లేకుండా అన్నీ సఫిషియెంట్గా ఉండే పిల్లలు అంత డెవలప్ కాలేరు. ఎవరైతే ఎక్కువ కష్టాలు ఫేస్ చేస్తారో వాళ్ళు హై పొజిషన్కి వెళ్తారు. ఇది చాలామంది లైఫ్లో నేను గమనించున్నాను, మీరు కూడా చూడొచ్చు. చాలామంది లైఫ్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఓకే, అంటే ఒక దగ్గరే మన జీవితం ఆగిపోదు కదా, ఎప్పుడు ఇది మూవ్ అయిపోతూ ఉంటుంది. అందుకనే మీరు ఏ కష్టం వచ్చినా బాధపడకుండా దాంట్లోంచి ఓవర్కమ్ అయ్యేదానికి చూడాలి. ఎవరి మీద డిపెండ్ కాకూడదు. లవ్ your self, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవాలి. అప్పుడే మీ జీవితం ఫ్రూట్ఫుల్గా ఉంటుంది. మిమ్మల్ని వెతుక్కుంటూ అందరూ రావాలి, అలాంటి పొజిషన్కి మీరు వచ్చేయాలి.
అండ్ ఇప్పుడు స్విచ్ వర్డ్ అంటే learn from the past. Past నుంచి మీరు లైఫ్ లెసన్స్ నేర్చుకోవాలి. ఇది కమెంట్స్లో పెట్టండి. I learn lesson from the past. Okay, ఇప్పుడు మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ partner మేషరాశి పర్సన్ అయితే మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కావాలి మీతో అనుకుంటా ఉన్నారు. మీ పర్సన్ మిథున రాశి అయితే మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మిమ్మల్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే మీతో ఎన్ మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవచ్చు, దానికి మీకు మీరు కేపబుల్ అనుకుంటా ఉన్నారు. అండ్ మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే చాలా పొసెసివ్గా ఉన్నారు, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. మీ పర్సన్ మా ధనుసు రాశి అయితే ఎంపరర్ ఎనర్జీ ఉన్నారు. మీ పర్సన్కి చాలా ఈగో ఉంది, అందుకే తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేసేదానికి వెనుకాడుతున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తున్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే మీకు ఒక అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్ని ఇవ్వాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీనరాశి అయితే ఏదో హార్ట్ బ్రేక్ అయింది తనకి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందేమోనని అనుకుంటున్నారు. ఓకే, మీ పర్సన్ నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో చూద్దాం. మీ person name W L K G P R S L T E B Z A V Y. ఈ లెటర్స్తో మీ పర్సన్ నేమ్ స్టార్ట్ కావచ్చు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, notification bell bell icon click చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.